Hi friends, Santhoshi tailors స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. కొత్త వాళ్ళైనా సరే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోగలుగుతారనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే తెలుస్తాయి. అంటే మనం నార్మల్ బ్లౌజ్ని ఎంత ఈజీగా కట్ చేస్తామో ఇది కూడా అంతే ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ స్టిచ్చింగ్ అప్పుడు కూడా మనకి ఈజీ అవ్వాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తాను. అంటే వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చో, ఇది మీరు చూస్తే అయ్యో ఇంత ఈజీగా చేయొచ్చా అనేసి అనుకుంటారనమాట. అంత బాగుంటుందండి. సో అన్ని టిప్స్ మిస్ కాకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు ఇక్కడ వర్క్ చూసారు కదా, ఇదైతే నేను వేయించింది అండి, మొత్తం కంప్యూటర్ వర్క్ అనమాట. సో ఇక్కడ కస్టమర్ బ్లౌజ్ పీస్ వచ్చేసేమో పెద్ద బార్డర్ వచ్చింది, కానీ వాళ్ళు బార్డర్ అయితే అసలు వద్దన్నారు. హ్యాండ్స్ కూడా ఓన్లీ వర్క్ లాగానే కనిపించాలని చెప్పారనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను ఏమేమి టిప్స్ ఫాలో అయ్యానో కూడా చెప్తానండి. అండ్ వర్క్ వేసే వాళ్ళకి చెప్పానమాట, నాకు ఇక్కడ ఈ విధంగా రావాలి బ్యాక్ పార్ట్, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రావాలి అనేసి. మనకి ఏంటంటే మోస్ట్లీ ఫ్రంట్లో కూడా ఎటువంటి జాయింట్స్ పడకుండా ఈజీగా ఎలా సెట్ చేసుకోవచ్చో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేస్తాం కదండి. సో లైనింగ్ వచ్చేసి నేను ఫోల్డింగ్ పైన వేసాను, మడత వచ్చేసి నా వైపు ఉంది, రెండు ఓపెన్స్ వచ్చేసి అవతల వైపుకు ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఫ్రంట్ హుక్సే కదండి, అందుకని ఇలా వేసుకుంటాం. అదే బ్యాక్ హుక్స్ అయితే మాత్రం ఓపెన్స్ నా వైపుకి వచ్చేటట్టు వేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు కింద అయితే స్ట్రైట్ లైన్ కట్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మార్క్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇదైతే స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఫస్ట్ ఈ పని చేసిన తర్వాతనే మనం మార్కింగ్ అనేది చూసుకోవాలి. లేదు ఇది కొంచెం క్రాస్ ఉన్నా సరే మనం ఎంత కరెక్ట్గా మార్కింగ్ వేసినా తప్పు అవుతుంది కదా. సో చిన్న చిన్న పాయింట్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. సో ఎప్పుడైనా సరే బ్లౌజ్ పొడవు తెలుసుకోవాలంటే చాలా ఈజీ పద్ధతి అండి. ఇది ఏంటంటే మనకి వెనకాల డాట్ ఉంటుంది కదా, మీకు తెలియడానికని మార్క్ వేశాను. ఆ లైన్ పైన మనం కరెక్ట్గా టేప్ పెట్టి కొలుసుకోవాలి. ఇక్కడ పైన షోల్డర్ పైన ఒక గీత ఉంటుంది కదా మనకి, ఇక్కడ ఆ గీత నుంచి ఈ లైన్ పైన టేప్ కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. నార్మల్గా మనం మధ్యలో పెట్టో టేప్ అటు ఇటు పెడితే కరెక్ట్గా ఉండదు, ఈ విధంగా పెడితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా మనం పొడవు చూసుకోవాలి. పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం లాగాలండి, మరి ఎక్కువ కూడా కాదు, లిటిల్ బిట్ లాగి చూసుకోవాలి. అదే ఒకవేళ వాళ్ళు ఇచ్చింది కొత్త బ్లౌజ్, ఈ మధ్య కుట్టిన బ్లౌజ్ అనుకుంటే లాగాల్సిన అవసరం లేదు. అదే ఒకవేళ టూ బై టూ బ్లౌజ్ ఉంటే మాత్రం ఇంకెక్కువ సాగదీయాలి, ఎందుకంటే అది బాగా ష్రింక్ అయిపోతుంది. సో మనం అదే కొలతలు పెట్టి కుట్టామంటే మాత్రం బ్లౌజ్ చిన్నగా అయిపోతుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మనము. సో ఇప్పుడు పొడవు అయితే తీసేసుకొని నేను షోల్డర్ అయితే డ్రా చేశాను. సో బ్లౌజ్ ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ పొడవు అయితే ఫస్ట్ పాయింట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసింది. నేను పైన డ్రా చేసిన లైన్ ఏమో మనకు షోల్డర్ లైన్. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఈజీ పద్ధతి తెలియాలంటే నడుమైనా సరే చెస్ట్ కొలత తీసుకున్నా సరే మనకి షోల్డర్ కరెక్ట్గా ఎలా పెట్టాలో తెలిసిపోతుంది. ఇక్కడ నాకు నడుము మెజర్మెంట్ వచ్చేసి మొత్తం మీద ముప్పై ఆరు ఇంచులు అయితే వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి మళ్ళీ టేప్తో ఈ విధంగా కొలుస్తున్నాను. సో లేదంటే మనం మామూలుగా బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేసేసి మనకి హుక్స్ పట్టి దగ్గర నుంచి కాజపట్టి వరకు ఎంత వచ్చిందో కొలుచుకోవాలన్నమాట. అంటే కాజపట్టిని మడత పెట్టి కొలవాలండి, ఎప్పుడైనా కాజపట్టిని లెక్కలోకి తీసుకోవద్దు. సో ఇక్కడైతే నాకు ముప్పై ఆరు ఇంచులు అనేది వచ్చింది. దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిది ఇంచులు, ఒక ఇంచు అయితే ఎప్పుడు డాట్ కోసం కంపల్సరీ పెడతాం కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత రెండు ఇంచులేమో ఖర్చు కోసం, ఇంతే.
చూస్తున్నారు కదా, ఈ లాస్ట్ రెండు గీతలేమో ఖర్చు కోసము, ఈ ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటాం, డాట్ కోసం. డాట్ అంటే ఏంటి, వెనకాల ప్లీట్ వస్తుంది కదా, అది కరెక్ట్గా వన్ ఇంచ్ కంపల్సరీ ఉండాలండి. అప్పుడే మీకు వెనకాల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, భుజాలు కూడా జారకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇది పెద్ద సైజ్, అంటే ముప్పై ఆరు ఇంచుల నడుము అంటే చాలా పెద్ద సైజే అండి. కాబట్టి మీరు సింపుల్గా చెప్పాలంటే ఆరు ఇంచుల షోల్డర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది, చెస్ట్ దగ్గర పది ఇంచులు వస్తుంది, అంటే ఒక ఇంచు ఎక్కువ అనమాట. ఈ విధంగా సింపుల్గా చెస్ట్ కొలత కూడా తెలిసిపోతుంది. మళ్ళీ మీరు స్పెషల్గా కొలవాల్సిన అవసరం లేదు, బాడీ మెజర్మెంట్స్ ఉంటే ఆ విధంగా అయినా చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ మనకు పది ఇంచులు వచ్చింది అని అంటే కంపల్సరీ ఆరు ఇంచులే షోల్డర్ తీసుకోవాలండి. అప్పుడే వాళ్ళకి వేసుకున్న వాళ్ళకి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ చంకభాగం దగ్గర కూడా ఆరు ఇంచులే తీసుకుంటున్నాను. ఈ ఆరు ఇంచులు కరెక్టా కాదా అంటే అది మనం చంకభాగం కొలతతోనే తెలిసిపోతుంది అనమాట. మనకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి దాని ప్రకారం చూసుకోవాలి. లేదు అంటే మాత్రము మనము బాడీ మెజర్మెంట్స్ ఉన్నా సరే ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ అయితే ఎలాగా మనం పైకి కిందికి మార్క్ చేసుకోవాలో కూడా ఇంతకుముందు వీడియోస్లో చాలా చెప్పానండి. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నేను చెక్ చేసినప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మనకి బ్యాక్ నెక్ డీప్ తెలుసుకోవాలంటే వెనకాల భాగం నుంచి తెలుసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, వెనకాల కరెక్ట్గా నెక్ మిడిల్లోకి ఇలా టేప్ పెట్టి చూసుకోవాలి. ఎంతైతే వచ్చిందో పైన ఖర్చుకి కింద ఖర్చుకి వదిలేసుకొని మార్క్ చేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్. అంటే మీరు ఎంతైతే కుడతారో కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక పావు ఇంచు కుట్టే వాళ్ళు ఉంటారు, ఆ విధంగా తీసుకోవచ్చు. లేదంటే కింద కూడా ఒక పావు ఇంచు కుడతారు, పైన కూడా ఒక పావు ఇంచు పట్టుకుంటారు కుట్టేటప్పుడు. అలాంటప్పుడు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టి తీసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి భుజం దగ్గర ఎంత రావాలి అంటే కస్టమర్ వేసుకున్నప్పుడు మనకు కనిపించే షోల్డర్ ఉంటుంది కదా, అది ఎంత ఉందో చూసుకొని దాని కుట్టు కోసం కొంచెం తీసేసుకోండి, అంతే. సో ఇప్పుడైతే నేను బయట నుంచి త్రీ పాయింట్ టూ దగ్గర పెట్టుకున్నాను అండ్ నెక్ దగ్గర వచ్చేసి టూ పాయింట్ సిక్స్ వచ్చింది. అంటే మొత్తం ఆరు ఇంచులు ఇంత డివైడ్ అయింది కదండి. ఇప్పుడు కింద కూడా అదే మార్కింగ్ వేసి ఒక జస్ట్ ఒక రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. కానీ నెక్ ఇప్పుడే కటింగ్ చేయమండి, చేసేటప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మనకి డాట్ ఎంత ఉండాలంటే కరెక్ట్గా మన బ్యాక్ నెక్ కంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసి ఈ విధంగా ఆ లైన్ అక్కడ వరకు వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలి. అంటే కింది నుంచి మన డాట్ షేప్ ఇంత ఉంటే సరిపోతుంది. చూసారా, బ్యాక్ నెక్ ఎంత డీప్ అని ఉండనివ్వండి, దానికంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి పెట్టాలి. అదే బ్యాక్ నెక్ కనుక ఇంకా ఎక్కువ డీప్ వస్తే మాత్రం వన్ ఇంచ్ గ్యాప్ అయినా కంపల్సరీ తీసుకోవాలి. సో ఇంతే అండి, ఇప్పుడైతే కటింగ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు కట్ చేసేటప్పుడు లాస్ట్లో మాత్రం హాఫ్ ఇంచ్ పైకి కట్ చేయాలండి నడుము దగ్గర. అలా చేస్తే మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది, లేదంటే ఇట్లా కొంచెం క్రాస్గా అయినట్టుగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు కింద వైపున సేమ్ ఇలాగా కరెక్ట్గా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే కింద వైపున అసలు క్లాత్ లేదండి, మొత్తం క్రాస్గా ఉందన్నమాట. కాబట్టి ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని అది కటింగ్ అయితే చేసేయాలి. ఇప్పుడు నా వైపు ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు అవతల వైపుకు వేసుకోవాలి అంతే. ఇక్కడ మనకు నాలుగు మడతలు వచ్చేసినాయి. ఫస్ట్ ఫోల్డింగ్ చేసినప్పుడేమో రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ మడత పెట్టినప్పుడు నాలుగు ఫోల్డింగ్స్ వస్తాయి. ఈ విధంగా మనకి చేతులు అనేటివి మంచి రెండు చేతులు కరెక్ట్గా కట్ అయిపోతాయండి. ఇప్పుడు కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అంటే కుట్టు కోసం వదిలేసుకొని పైన వైపున కూడా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇలాగ సైజ్ బ్లౌజ్ ఉంటే మాత్రం సింపుల్గా అది పెట్టేసి పైన కుట్టుకి కింద కుట్టుకి వదిలేసుకుని మార్కింగ్ చేస్తే అయిపోతుంది. ఎంత ఈజీ అంటే అసలు ఇంకా మీరు అలా ప్రతిదీ కొలవాల్సిన పని కూడా లేదనమాట. చూసారు కదండి, ఆది బ్లౌజ్ ఏంటంటే మనకు ఆ చేతులు ఎలా ఉండే జస్ట్ అలాగా పరిచేసి పైన మార్క్ కింద మార్క్ వేసేసి మనం హ్యాండ్ షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే ఈ టిప్ ఫాలో అయితే మాత్రం హ్యాండ్స్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ లోతు తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ ఒక ఆరు పాయింట్లు లోపలికి మార్క్ చేసుకోవాలండి. చాలామంది ఏంటంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచో లేదా పావు ఇంచో తీస్తారు, అలా కాదు. ఖచ్చితంగా ఒక పావుదకు ఒక ఇంచు దగ్గర కిందికి మార్క్ వేసుకొని ఈ విధంగా షేప్ తీసుకోవాలి. అప్పుడే చేతికి ఎటువంటి ముడతలు లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ క్లాత్ని మళ్ళీ ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేస్తామంటే కింద చూడండి, హ్యాండ్స్ కట్ చేసినాక మీకు ఒక కర్వ్ షేప్ లాగా వచ్చింది కదా, అది పర్ఫెక్ట్ క్రాస్ అంటాం అనమాట. అక్కడ వైపున మీరు ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ వచ్చేటట్టు పెట్టుకొని మీరు మార్కింగ్ వేసి కట్ చేశారంటే మాత్రం ఫుల్ క్రాస్ పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇప్పుడు ఇలా మార్క్ చేసేటప్పుడు మాత్రం కింద క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి, తర్వాతనే మార్కింగ్ వేయడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. యాజ్ it is ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మొత్తం మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టి మార్క్ చేస్తున్నాను, కానీ సైడ్కి మాత్రం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే నేను చంకభాగం దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వచ్చేటట్టయితే వేసానండి. ఇప్పుడు పైన మీకు ఖర్చు దగ్గర కనిపిస్తుంది కదా, అక్కడ ఒక మార్కు కింద ఒక మార్కు, ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట, మనం కుట్ల కోసం తీసుకుంటాం కదా అది. సో ఇప్పుడు లోతు తీయాలంటే సింపుల్గా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసేయండి అంతే. చంకభాగం లోతు కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫ్రంట్ నెక్ అనేది కావాలి. సో దానికంటే ముందు నేను ఇక్కడ ఫస్ట్ గ్యాప్ తీసుకొని మార్క్ చేస్తున్నాను చూడండి. అంటే పైన మనకి నెక్ దగ్గర టూ పాయింట్ సిక్స్ తీసుకున్నాం, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే మూడు మీద రెండు పాయింట్లు ఇలా మార్కింగ్ వేసి జస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు ఈ లైన్ పైన నేను నెక్ వచ్చేటట్టు ఫిక్స్ చేసి పెడతాను చూడండి. ఎందుకు అంటే మనకి కరెక్ట్గా ఇట్లా కొంచెం బ్రాడ్గా కూడా వస్తుంది అనమాట నెక్, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మీకు హుక్ దగ్గర కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూడండి ఫ్రంట్కి, అది ఎందుకంటే మనకు కుట్టు కోసం కావాలి కదా, అదొకటి. పైన వైపున ఒక పావు ఇంచ్ అయితే గ్యాప్ తీసుకోవాలి, మళ్ళీ మనకు కుట్టు కోసం కావాలి కాబట్టి. అది ఒకవేళ కాజపట్టి సైడ్ అయితే నేను మొత్తం తీసుకుంటాను, మీకు చూపించాను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో. హుక్స్ పట్టి సైడ్ అయితే ఈ విధంగా తీసుకొని జస్ట్ ఒక రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. సో నెక్ మాత్రం ఇప్పుడే కట్ చేయనండి, నేను మీకు వర్క్ మీద కట్ చేసేటప్పుడు చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్స్ ఏంటి, మనకి డాట్స్ కరెక్ట్గా రావాలి అంటే సింపుల్గా ఏం చేయాలంటే మనం హుక్స్ పట్టి సైడ్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది హెవీ చెస్టే కాబట్టి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ చిన్న చెస్ట్ అయితే మాత్రం three point six three and half వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి వస్తుందన్నమాట. ఇక్కడ మనకు ఫార్టీ చెస్ట్ కాబట్టి నాలుగు ఇంచులు గ్యాప్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ మీకు ఒక ఫార్ములా కూడా చెప్తాను చూడండి, పర్ఫెక్ట్ ప్లీట్స్ రావాలి అని అంటే ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర టెన్ ఇంచెస్ వచ్చింది కదా, సో దానికి కరెక్ట్గా మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకోండి, అంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆ మార్క్ అయితే వేసేయండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ చెస్ట్ పాయింట్ అనమాట. ఒకవేళ మనకు బ్లౌజ్లో కరెక్ట్గా ఉన్నా లేకున్నా ఈ విధంగా తీసుకున్నా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత కింద డౌన్ ఎంత తీసుకున్నాము, మూడు ఇంచులు డౌన్ తీసుకున్నాం. హెవీ చెస్ట్ కాబట్టి మూడు ఇంచులు ఉండాలి. అదే చిన్న చెస్ట్ అయితేనేమో రెండు ఇంచులు ఉంటే చాలు. మీడియం చెస్ట్ ఉంటే మాత్రం రెండున్నర ఇంచులు. చాలా సింపుల్ ఫార్ములా అండి, ఎవరికైనా బాగా ఈజీగా అర్థమైపోతుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఒకటి చిన్న చిన్న చేంజెస్ ఎక్కడ చేయాలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఇదైతే మాక్సిమం అందరికీ సెట్ అయిపోతుంది. ఒకవేళ అదే కస్టమర్ కనుక ప్యాడెడ్ బ్రా వేసినా కూడా లేదా ఫీడింగ్ మదర్ అయినా సరే ఇంకొక హాఫ్ ఇంచో పావు ఇంచో ఎక్కువ తీసుకోవాలండి, అప్పుడు సెట్ అయిపోతుంది అంతే. సో ఇక్కడైతే నేను మీకు ఆది బ్లౌజ్తో కూడా కొలిసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందులో ఏమాత్రం డౌట్ లేదండి. మన దగ్గర బాడీ మెజర్మెంట్స్ ఉంటే ఇంకా ఈజీ అనుకోండి. సో ఇప్పుడు ఇక్కడ అటువైపు ఇటువైపు ఒక వన్ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇది డాట్ కోసం అనమాట. ఒకవేళ ఇంకా కావాలి అంటే హెవీ చెస్ట్ కాబట్టి వన్ పాయింట్ టూ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. సో కొంతమంది ఇష్టపడరు కదా అంత ఇది కనిపించేటట్టుగా అన్నట్టుగా. అదే కొంచెం టీనేజ్ వాళ్ళైతే మాత్రం ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా కూడా షేప్ ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి వైపు ఏం చేస్తాను, స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి ఒక రెండు ఇంచులు పైకి తీసుకొని మార్క్ వేసాను అంతే. అక్కడ మనం హుక్స్ పట్టి కూడా కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు ఇక్కడ సైడ్కి మార్క్ వేసేటప్పుడు సింపుల్గా మనకి ఆ కుట్టు దగ్గర నుంచి కింద క్రాస్ బెల్ట్ వరకు అంటే షేప్ బెల్ట్ ఉంది కదా, అక్కడ వరకు ఎంత వస్తుందో చూడండి. సో ఇక్కడైతే నాకు ఫైవ్ మీద టూ పాయింట్స్ వచ్చింది కదండి, అదే మార్క్ నేను ఫస్ట్ వేసుకుంటాను. సో తర్వాత మనకు కుట్టు కోసం కావాలి కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ మార్క్ అయితే వేసేస్తాను. అంటే ఆరు మీద రెండు పాయింట్ వరకు పెట్టాను. తర్వాత మనకి డాట్ కోసం కావాలి కదా, దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. సో మొత్తంగా ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవచ్చు అనమాట కుట్లతో కలిపి. ఇప్పుడు ఏం చేస్తాము, కింద లాస్ట్ పాయింట్ ఉంది కదా, దాన్ని ఇలా కలిపేసుకోవాలి అంతే అండి. చూసారు కదా ఎంత సింపులో. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలన్నమాట. ఎందుకు, మనకి హుక్స్ పట్టి వైపు డాట్ కావాలి కదా, డాట్ అంటే ప్లీటే అండి. సో ఈ విధంగా ఆ చుక్కకు ఎదురుగానే స్ట్రైట్ లైన్ డ్రా చేయండి అంతే. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా ఈ మెజర్మెంట్స్ నేర్చుకున్నారు అంటే మీ ఇంకా మళ్ళీ అది ఎంత పెట్టాలి ఎంత పెట్టాలని కన్ఫ్యూజన్సే ఉండవు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనకి చంకభాగం వైపు డాట్ కావాలి. ఇక్కడ మెయిన్ డాట్ నుంచి చూసుకుంటాం కదా, రెండు ఇంచులు గ్యాప్ తీసేసుకొని ఈ విధంగా టేప్ని ఇక్కడ సైడ్ డాట్ ఉంది కదా, అంటే పెద్ద డాట్లో సైడ్కి ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్కి ఎదురుగా చూసుకోవాలన్నమాట అంతే. ఇక్కడ మూడు డాట్స్ కూడా అయిపోయింది. అదే మీకు ఫోర్త్ డాట్ కావాలి. ఫోర్త్ అంటే ఏంటి, ఈ రెండు చుక్కలకి మధ్యలో ఒక చుక్క పెట్టేసేయాలి. ఇక్కడ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు అంటే చాలండి. ఇక్కడ నుంచి లైన్ కొంచెం క్రాస్గా తీసుకోవాలన్నమాట అంతే. చూసారు కదండి, మనకు మెయిన్ డాట్ కరెక్ట్ ఉంటే చాలు, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు ఇదంతా కటింగ్ చేసేయడమే అండి. సో ఇక్కడ కట్ చేసేటప్పుడు మాత్రం నెక్ మాత్రం కట్ చేయను, మిగిలిన మనం ఇచ్చిన షేప్ అంతా కటింగ్ అయితే చేసేస్తాను. సో తర్వాత పైన అంతా ఇలా కత్తెరతో కచ్చకాయలు అవి పెట్టేసుకొని వెనకాల మార్కింగ్ కూడా వేసేస్తే అయిపోతుందండి. సో ఇలా సిజర్తో మనం మెయిన్ పాయింట్స్ పైన ప్రెస్ చేస్తే వెనకాల కూడా మార్కింగ్ పడిపోతుంది. కింద వైపున కచ్చకాలు ఉంటాయి కాబట్టి ఈజీగా పర్ఫెక్ట్గా అదే ప్లేస్లో మార్కింగ్ వచ్చేటట్టు వేసేయచ్చు. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకు క్రాస్ బెల్ట్ కావాలి. క్రాస్ బెల్ట్ అంటే ఏం చేస్తాము, బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత సైడ్కి మీకు కొంచెం పీస్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ తీసుకోవాలంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది అడ్డంలో ఉంటుంది ఈ క్లాత్. షేప్ బెల్ట్కి ఎప్పుడైనా సరే అడ్డంలో ఉన్న క్లాత్ వేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. మిగిలిన బ్లౌజ్ మొత్తం మాత్రం నిలువులోనే కట్ చేసుకోవాలి, అప్పుడే మీకు అది చాలా రోజులు పికిల్కపోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కింద కోర్ ఉంది కదా, ఆ కోర్ తీసుకోవద్దండి, అది కటింగ్ చేసేయాలి, అప్పుడే ఇంకా బాగా వస్తుంది. లేకపోతే కొన్ని బట్టలకు ఆ కోర్ వల్ల షేప్ బెల్ట్ దగ్గర కూడా ఇలా క్రాస్ అయినట్టు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వేసేటప్పుడు సింపుల్గా ఏం చేస్తారంటే హుక్స్ పట్టి వైపు ఎంత పొడవు ఉందో చూసుకొని పైన ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి. సేమ్ షేప్ బెల్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసి తర్వాత వచ్చేసి మనం మళ్ళీ ఎక్స్ట్రా కుట్టు కోసం తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ నేను ఎక్స్ట్రా ఎంత తీసుకున్నానంటే మొత్తంగా ఆరు పాయింట్లు, అంటే పావు ఒక ఇంచు తీసుకున్నానండి. కింద కుట్టుకి పైన కుట్టుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదండి, ఇంతే అనమాట. ఇంకా షేప్ బెల్ట్ కరెక్ట్గా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ కటింగ్ అంతా అయిపోయింది కదండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, బ్లౌజ్లో కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే hands cutting, shape belt cutting అనేది చాలా ఈజీ అనమాట. సో బిగినర్స్ ఎప్పుడైనా ఫస్ట్ ఇవి ప్రాక్టీస్ చేయండి, మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. తర్వాత బ్యాక్ పార్ట్ చాలా ఈజీ, దాని తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లోనే చాలా మందికి డౌట్స్ వస్తాయండి, మిగిలినవన్నీ ఈజీ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా వితౌట్ డౌట్స్ ఎలా కట్ చేసుకోవాలో నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో చెప్పాను. ఇక్కడ కూడా మళ్ళీ మీకు క్లియర్గానే చెప్పానండి. సో అర్థం కాకపోతే నా కమెంట్ సెక్షన్ అడగండి, మళ్ళీ క్లారిఫైగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎక్కడ డౌట్ ఉన్నా సరే, ఏ విషయంలో డౌట్ ఉన్నా సరే అడగండి నన్ను, నేను డెఫినెట్గా క్లారిఫై అయితే చేస్తానండి. ఇప్పుడు మనం మెయిన్ పీస్ పైన కట్ చేసేటప్పుడు ఈజీగా కావాలంటే ఎలా చూసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్లో అంటే లైనింగ్లో మిడిల్ పార్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసింది. అయితే ఇప్పుడు కస్టమర్ ఏంటి, ఇక్కడ నాకు అసలు కిందకి బార్డర్ వద్దాయి వద్దన్నారనమాట. సో ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసుకొని పైన ఎక్కడి వరకు వస్తుందో చూసుకోండి. ఈ విధంగా చూసి మార్కింగ్ వేసుకోవాలి. పైన మళ్ళీ బ్యాక్ పార్ట్ కూడా అడ్డం కాకూడదు కదా, సో ఆ విధంగా చెక్ చేసుకొని కట్ చేయాలండి. నేను చెప్పాను కదండి బ్లౌజ్ పీస్ అనేది చిన్నగా ఉంది, సో బార్డర్ ఇచ్చారు కానీ కస్టమర్ ఏమో బార్డర్ వద్దన్నారనమాట. సో అక్కడ ఇక్కడ రెండు చోట్ల డిస్టర్బెన్స్ కాకుండా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అంత బార్డర్ క్లాత్ని మనం వేస్ట్ చేయలేము. అట్లా అని చెప్పి అతికేయాలంటే మళ్ళీ ఇంకొక హాఫ్ పార్ట్ క్లాత్ తెచ్చుకోవాల్సి వస్తుంది. అలా లేకుండా ఇందులోనే నేనైతే అడ్జస్ట్ చేశానండి. ఎలా అడ్జస్ట్ చేశాను ఇప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇందాక చూసారు కదండి, హ్యాండ్ పొడవు ఫస్ట్ చూసుకున్నాను, తర్వాత కరెక్ట్గా దీని మధ్యలో కట్ చేస్తున్నాను. ఇలా కరెక్ట్ మిడిల్ కట్ చేసుకుంటే ఏంటంటే మనం అతుకులు వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. జస్ట్ అది మొత్తం చేతి కింద కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది, లేదంటే బయటికి కనిపిస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి సైడ్లో ఇలా దారాలు వస్తే అది కూడా కంపల్సరీ కట్ చేసుకోవాలి. మాక్సిమం అందరూ కట్ చేస్తారు, కానీ కొంతమంది బిగినర్స్ కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం అది అట్లనే వదిలేస్తే మాత్రం కుట్టిన తర్వాత అక్కడి నుంచి పిగిలికపోతుంది, లేదంటే అది అక్కడే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మోస్ట్లీ ఇప్పుడు వేరే కలర్ వచ్చింది కాబట్టి తీసేస్తారేమో, కానీ సెల్ఫ్ కలర్ ఉంటే మాత్రం కొంతమంది అలాగే పెడతారండి. చిన్న చిన్న డాట్స్ లాగా వస్తాయి కదా, అలాగే పెడతారు. అసలు మొత్తం కుట్టిన తర్వాత అదొక్కటే మైనస్ పాయింట్ లాగా కనిపిస్తుందండి. సో అదొక్కటి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, సింపుల్గా ఇలా మిడిల్లో పెట్టేసుకొని చెక్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను హ్యాండ్స్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే అంటే వర్క్లో బట్ట తక్కువ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ కట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ కస్టమర్కి అయితే మేము ఫోన్ చేసి చెప్పానండి, ఈ విధంగా తక్కువ వస్తుంటే పర్వాలేదని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మనకు ఆప్షన్ అయితే లేదు. సో కస్టమర్కి ముందే ఒక మాట చెప్పాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ బ్లౌజ్ సైజ్ ప్రకారం పెట్టేసుకున్నాను, కానీ ఇక్కడ చూసేటప్పటికి సరిపోవట్లేదు కదా, అందుకని మళ్ళీ క్లారిఫై అయితే చేసేసుకొని నేను చెప్పానండి. సో పర్వాలేదు అన్నాక నేను ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కింద గోల్డ్ కొంచెం వస్తుంది కదా, అది కూడా కుట్టులో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇబ్బంది అయితే లేదు.
ఈ విధంగా ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం ఫస్టే కస్టమర్ని అడిగి చేసుకుంటే బెటర్ అండి. సో ఇక్కడ వీళ్ళు రెగ్యులర్ కస్టమరే కాబట్టి నాకైతే ఇబ్బంది లేదు. అదే ఒకవేళ కొత్త కస్టమర్ అయితే మాత్రం నేను ప్రతి ఒక్క చిన్న డౌట్ ఉన్నా సరే నేను ఖచ్చితంగా వాళ్ళకైతే కాల్ చేసి అయితే అడుగుతానండి. అంటే అసలు ఆ పని చేయకముందే ఫస్ట్ అడుగుతానమాట. వీళ్ళు రెగ్యులర్ కస్టమర్ కాబట్టి ఆల్రెడీ వర్క్ వేయించినాకనే అడిగాను. సో ఏదైనా సరే ముందు మనం చెప్పేస్తే మన సైడ్ ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే ఇట్లాంటి టైంలో అసలు మనం చేసేది ఏముండదు, లేదు కస్టమర్ చేసేది కూడా ఏది ఉండదు. కానీ మనం చెప్పకుండా చేస్తే మాత్రం మీరు అప్పుడే చెప్పడం వేరే ఇది చేస్తున్నాయి కదా అని చెప్పి ఏదో ఒకటి వాళ్ళు చెప్తారు. కొంతమంది, అందరు కాదులేని, జస్ట్ వందలో ఒకరో ఇద్దరు అట్లా ఉంటారనమాట. సో అవన్నీ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. సో మోస్ట్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లేదా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, కస్టమర్స్ బట్టలు కుట్టే వాళ్ళకి వాళ్ళకి ఒక ఐడియాస్ వస్తాయి అన్నట్టు ఇవి చెప్తున్నానండి, అంతే. సో ఇప్పుడు అది పెట్టేసి సేమ్ ఇంకో హ్యాండ్ కూడా కటింగ్ అయితే చేశాను. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. సో ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు ఈజీగా ఉండాలంటే ఇలాగ వర్క్కి కింద వైపున పైన వైపున కచ్చకాలు అనేది ఇవ్వాలండి. దానివల్ల పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. అంటే కుట్టిన తర్వాత మనం ఉల్టా తిప్పేస్తాం కదా, ఆ లైనింగ్ తిప్పిన తర్వాత కూడా పైన కచ్చక దగ్గరే కలవాలి. అప్పుడే మనకి ఆ వర్క్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఫ్లవర్ కనిపిస్తుంది, కరెక్ట్గా చేతికి మిడిల్లో వస్తుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సో ఇవన్నీ చాలా చిన్న చిన్న టిప్స్ అండి, కానీ యూజ్ అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఇవి. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. దానికోసం ఏం చేస్తారు, సింపుల్గా ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు పెట్టేసుకొని సైడ్లో మనకి ఎక్కడ ఏమైనా ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా అని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవేళ నేను కనుక హ్యాండ్స్ కోసం ఇంకొంచెం పైకి తీసుకొని ఉంటే బ్యాక్ పార్ట్కి ఇబ్బంది అయ్యేదన్నమాట. ఎందుకంటే మెయిన్ మనకి హ్యాండ్స్ లెంత్ కొంచెం తగ్గినా పర్లేదు, కానీ వెనకాల పొడవు మాత్రం తగ్గొద్దండి, అది అస్సలు బాగా కనిపించదు. కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడంతా ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఎక్స్ట్రా ఉంటే ఇబ్బంది లేదు, అదే తక్కువ ఉంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందండి. సో ఎగ్జాక్ట్గా కట్ చేయడం కాదు, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. అలాగే ఇలా కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే అది అస్సలు డిస్టర్బెన్స్ కావద్దు. మనకు కంపల్సరీగా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ కొత్త వాళ్ళైతే మాత్రము ఒక చిన్న మార్కింగ్స్ అయితే వేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ ఈజీగా కుట్టాలి అంటే ఏం చేయాలో కూడా చెప్తానండి. సో ఇంతకుముందు కూడా రెండు మూడు వీడియోస్లో చెప్పాను నేను, కాకపోతే చాలామంది అయితే చూడలేదు. సో ఈ టిప్ మిస్ కావద్దని చెప్పేసి నేను ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఇక్కడ నేను యూజ్ చేసే టిప్ ఏంటంటే, ఇలాగా నెక్ లైన్ అంటే మనకు వర్క్ ఇచ్చారు కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపు నుంచి కటింగ్ అయితే చేసేస్తాను అనమాట. దీనివల్ల చాలా ఈజీ అండి. అసలు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే కొంచెం కూడా మిస్టేక్ పోకుండా పర్ఫెక్ట్ రౌండ్గా వచ్చేటట్టుగా మీరు కట్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. బిగినర్స్ అయితే మాత్రం ఇలాగ మార్క్ చేసి కట్ చేసుకోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం రఫ్గా కట్ చేసుకొని తర్వాత కూడా మనం షేప్ అనేది సెట్ చేసుకోవచ్చు. కానీ కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టండి లోపల వైపుకి. చూస్తున్నారా, నెక్ కంటే లోపల కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ సెట్ చేసుకోండి. ఫస్ట్ ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ కట్ చేయాలి అంటే కొంచెం అటు ఇటు అవ్వచ్చు, అందుకనే నేను ఫస్ట్ ఇలా ఎక్స్ట్రా కట్ చేసిన తర్వాతనే మళ్ళీ సెట్ చేస్తాను. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా ఈజీ పని అండి. అసలు ఎంత కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే వాళ్ళకి అది మిడిల్ వస్తుందా లేదా అని డౌట్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనే వచ్చేస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు మళ్ళీ నెక్ని కరెక్ట్గా సెట్ చేసుకున్నాం కదా, మధ్యలో కింద డిజైన్ కరెక్ట్గా చూసుకోవాలి, పైన వైపున కరెక్ట్గా పెట్టుకోవాలి. కొంచెం కొత్త వాళ్ళైతే మాత్రం ఇక్కడ సైడ్లో అంతా పిన్స్ పెట్టేసుకొని తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మాత్రం కంపల్సరీ క్లాత్ అయితే ఉండాలండి. సో ఇది వచ్చేసి అయితేనేమో మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఈవెన్ మగ్గం వర్క్ బ్లౌజ్కైనా సరే మనం ఇదే పద్ధతి ఫాలో అయిపోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అయితే ఇది వచ్చేసి ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పలేదు, ఎందుకంటే కొన్ని మనకి ఎక్స్పీరియన్స్ ద్వారా మనకి కొన్ని ఐడియాస్ వస్తాయి కదా. సో నేను అట్లా కనిపెట్టి ఎప్పుడో చెప్పానండి, నా పాత వీడియోస్లో కూడా ఉంటాయన్నమాట. కాకపోతే అవి ఎక్కువ వైరల్ కాలేదు కాబట్టి చాలామందికి తెలియదు. ఇప్పటికీ కొన్ని వీడియోస్లో పెట్టాను, కానీ కొంతమంది చూసారు, వాళ్ళకి బాగా నచ్చిందనమాట. సో మళ్ళీ ఇంకొంతమందికి తెలియాలి కాబట్టి నేను ఎంత క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, కింద ఒక కచ్చికా కూడా ఇచ్చాను, అంటే మిడిల్లో కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ పైన పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ నెక్ దగ్గర మార్క్ వేసాం కదండి, అక్కడ ఆ షేప్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కూడా మార్క్ వేసాను, చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా కొంచెం కరెక్ట్గా సెట్ అయిన తర్వాతనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను, చూసారు కదా. ఈ విధంగా పర్ఫెక్ట్గా సెట్ చేసి కట్ చేసుకోవచ్చు. ఒకవేళ రెడీమేడ్ బ్లౌజ్లో అయినా సరే మనకి ఇలా నెక్స్ ఒకవేళ ఎక్కువ ఇచ్చినా సరే మనం పైన వర్క్ నెక్ కట్ అయిపోయినా ఇబ్బంది లేదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే కొంతమంది వేసే డీప్ నెక్ ఏమో తక్కువ ఉంటుంది, వర్క్ ఏమో చాలా ఎక్కువ ఇచ్చేస్తారు కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే వర్క్ని కూడా కట్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర, అప్పుడే సెట్ అవుతుందన్నమాట. సో ఇంతే అండి, సింపుల్గా ఈ నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, కుట్టేటప్పుడు ఏం లేదు, ఇక్కడ మధ్యలో నుంచి ఇటువైపు కుట్టుకోవాలి, మధ్యలో నుంచి అటువైపు కుట్టేసుకోవాలి. అంటే మనం హ్యాండ్స్ ఎలా అయితే కుడతామో మిడిల్ నుంచి స్టార్ట్ చేసి సేమ్ ఇది కూడా అంతే అనమాట. ఇక్కడ వాళ్ళు మీకు మధ్యలో చాలా ఎక్కువ ఇచ్చినా బాధ లేదు, లేదా చాలా తక్కువ ఇచ్చినా బాధ లేదు, ఎలా అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా చేస్తానో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో ఏంటి మనకు మిగిలింది ఇంతే పార్ట్ అనమాట, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఇందులోనే మనకి ఫ్రంట్ రెండు పార్ట్స్ రావాలి. అప్పుడు ఏం చేస్తాం, ఆ నెక్ దగ్గర నుంచి కింద ఈ బార్డర్ కనిపిస్తుంది కదా, అది కూడా మనం బ్లౌజ్లో తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు వేరేది ఎంత పెద్ద జాయింట్ వేసినా బాగుండదు, మళ్ళీ దానికోసం సపరేట్ క్లాత్ తీసుకొని రావాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ ఎలాగో కవర్ అయిపోతుంది కాబట్టి సింపుల్గా ఇలా పెట్టేసి మనం కింద గోల్డ్ పార్ట్ కూడా తీసేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ కూడా బాగానే కనిపిస్తుందండి, ఎందుకంటే వెనకాల మొత్తం వర్క్ వస్తుంది కదా. సో ముంగట కనిపించినా బాధ లేదు, కనిపించకపోయినా బాధ లేదు, మొత్తం కవర్ అయిపోతుంది కాబట్టి నీట్గానే ఉంటుంది. అది కూడా ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఇప్పుడు నేను సింపుల్గా ఏం చేస్తున్నాను, ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఒక్క ఒక్క పార్టే కట్ చేస్తున్నాను ఇటువైపు. తర్వాత నెక్ దగ్గర ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. ఏం లేదండి, ఇది కూడా సింపుల్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is అలాగే కట్ చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టి కటింగ్ అయితే చేస్తాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ సైడ్ చూడండి, ఈ విధంగా మనం ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏ మాత్రం ఇబ్బంది లేదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి ఫ్రంట్ నెక్ ఎలా ఉందో, జస్ట్ అలా పెట్టేసి లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి నేను ఆల్రెడీ నెక్లో బ్రాడ్ తీసుకున్నాను కదా, ఇక్కడ బ్రాడ్ మాత్రం కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి అయినా నేను ఎలా ఉందో అలాగే పెట్టేస్తున్నాను. కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం షేప్ అనేది వచ్చేస్తుందండి.
ఎందుకంటే నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో కొంచెం హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే పెట్టాను కదా, మళ్ళీ కట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది బ్రాడ్ అయిపోతుంది, కరెక్ట్ షేప్లో సెట్ అయిపోతుంది. ఇక్కడ ఇప్పుడు నేను మీకు అది ఇంకో సైడ్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసి చూపిస్తున్నాను. అది ఇంకా లైనింగ్ కాకుండా సింపుల్గా ఇదే పీస్ పెట్టేసి అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. అంటే మనం రైట్ పార్ట్ ఇందాక కట్ చేసుకున్నాం, ఇప్పుడు లెఫ్ట్ పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. సో ఇంతే అండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇంకా జస్ట్ మనకి షేప్ బెల్ట్ ఒకటి కట్ చేయాలి. సో షేప్ బెల్ట్కి మన దగ్గర క్లాతే లేదు కదా, ఎక్కడి నుంచి తీసుకుంటాము అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్లో చిన్న బార్డర్ మిగిలింది కదండి, అది నేను షేప్ బెల్ట్కి తీసేసుకుంటాను. దానివల్ల రెండు యూజెస్ ఏంటంటే ఇక్కడ మనం ఆల్రెడీ బ్లౌజ్లో అంటే ఫ్రంట్ పార్ట్లో మొత్తం గోల్డ్ వచ్చింది, సో కింద కూడా గోల్డ్ కంటిన్యూ అయితే బాగుంటుంది. అండ్ ఇంకొక పార్ట్ ఏంటి అని అంటే ఆ క్లాత్ మనకి సేవ్ అవుతుంది, మళ్ళీ దానికోసం వేరే క్లాత్ కొనాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఈ విధంగా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ప్లస్ స్టిఫ్నెస్ కూడా ఉంటుంది అన్నమాట బార్డర్ ఎప్పుడైనా, దానివల్ల షేప్ బెల్ట్ ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా షేప్ బెల్ట్కి మనం ఎంత స్టిఫ్గా పెడితే అంత పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. సో చాలామంది ఏం చేస్తారంటే ఈవెన్ ప్యాంట్ క్లాత్ కూడా వేసి కుడతారు, పాత ప్యాంట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా అలా కట్ చేసి మధ్యలో వేపిస్తూ ఉంటారు. అంటే క్లాత్ కూడా వాళ్ళే తెచ్చిస్తారండి. సో అలా కూడా కుట్టాను, నేను ఇద్దరికైతే కుట్టాను అనమాట. అలాగా దానివల్ల స్టిఫ్నెస్ పెరుగుతుందని వాళ్ళు చెప్పిన తర్వాతనే తెలిసిందండి. అంతకుముందు అయితే నేను నార్మల్గా కాటన్ పీసెస్ నేను మొత్తం మూడు వేస్తాను అనమాట. కానీ వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా అది ఇంకా బెటర్ టిప్ కదా, కాకపోతే అందరూ ఇష్టపడరు, కొంతమంది అప్పటి అప్పటి కాలం వాళ్ళు పెద్దవాళ్ళు మాత్రం వేసేవాళ్ళంట. సో వాళ్ళు తెచ్చిస్తారనమాట నాకు. అలా మనం ఎంత నేర్చుకున్నా సరే అండి, కొన్నిసార్లు మన కస్టమర్స్తోనే కొత్త విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. అలా కొంచెం పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్తో చెప్తారు కదా, అవి ఫస్ట్ టైం విన్నా సరే ఇలా కూడా చేస్తారా అనేసి అనిపిస్తుంది. దానివల్ల కూడా చాలా బాగుంటుందండి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే తెలియక షేప్ బెల్ట్ కొట్టి రెండే పీసెస్ ఇస్తారు, ఇలాగ ఒక బ్లౌజ్ పీస్ ఒక లైనింగ్ పీస్. అది కాదండి, ఆ లైనింగ్ పీస్ కూడా ఇంకొకటి ఉండాలి. సో మొత్తంగా మూడు పీసులు అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు మెయిన్ పీస్ కనిపిస్తుంది, అంటే బార్డర్ పీస్ కనిపిస్తుంది, ఒక లైనింగ్ కనిపిస్తుంది. ఇంకొక లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి మనం, అది కుట్టేటప్పుడే కటింగ్ చేయిస్తాను నేను. ఒకవేళ మన దగ్గర క్లాత్ సరిపోకపోతే మధ్యలో వేరే కలర్ అయినా మనకు కనిపించే అంటే నీట్గా కనిపించే క్లాత్ అయితే వేసేయచ్చు అనమాట. సో ఇంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది, చూసారు కదా. సో మీకైతే ఈజీగా అనిపించిందని అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే మాత్రమే వీడియో లైక్ చేయండి. సో ఇక్కడ బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత అయితే ఇలాగా లుక్ వచ్చింది చూడండి, ఎక్కడ మనకి బార్డర్ అనేది కనిపించదు బ్యాక్ సైడ్. అలాగే డిజైన్ కూడా హ్యాండ్స్ కరెక్ట్గా మిడిల్లో వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చూడండి మొత్తం బార్డర్ వచ్చేసినా కూడా అసలు అది ఒక మంచి డిజైన్ లాగా, అంటే అతుకులాగా కూడా కాదండి, జస్ట్ డిజైన్ లాగా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. సో ఫ్రంట్ నెక్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. మనకి ఏంటంటే హుక్స్ పట్టి దగ్గర కొంచెం ప్లెయిన్ ఉన్నా పర్వాలేదు, కానీ పైన నెక్ పైన మాత్రం ప్లెయిన్ రావద్దండి. సో ఇప్పటివరకు మీరు వీడియోలో నేర్చుకున్నది ఏంటి అంటే, ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నా సరే మనం ఎలా ఈజీగా అడ్జస్ట్ చేసుకోవాలి, ప్లస్ కరెక్ట్గా హ్యాండ్కి ఇట్లా మధ్యలోనే రావాలంటే మనం ఎలాగా టిప్స్ ఫాలో అవ్వాలో చెప్పాను కదండి. అలాగే బ్యాక్ పార్ట్ నెక్ కూడా పర్ఫెక్ట్ రౌండ్గా రావాలంటే కూడా ఏం టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో ప్లీజ్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే మంచి ఈజీ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.